Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
AKTV news channel ద్వారా ముస్లిం సోదర సోదరీమణులకు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, బక్రీద్ విశిష్టత త్యాగాన్ని గుర్తిస్తూ స్వార్థాన్ని త్యాజించాలన్నదే త్యాగానికి ప్రతీకగా భావించే బక్రీద్ పండుగను ముస్లింలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. బక్రీద్ ముందు రోజు త్యాగాల పండుగ అంటే సాధారణంగా పండుగలు అంటే తిని తాగి భౌతికంగా పొందే తాత్కాలిక సంతోషం అనుకుంటారు. కానీ అదొక అద్వితీయమైన అనిరుచిరమైన లౌకిక ఆత్మానందం. బక్రీద్ పండుగ వెనుక కథ. బక్రీద్ పండుగ పవిత్ర రంజాన్ మాసం తర్వాత డెబ్బై రోజుల తర్వాత జరుపుకుంటారు. చంద్రుని దర్శనం ద్వారా బక్రీద్ తేదీ నిర్ణయిస్తారు. ఈ పండుగ సందర్భంగా వివిధ పూజలు నిర్వహిస్తారు. బక్రీద్ పండుగను ఎందుకు జరుపుకుంటారు? కుర్బానీ ప్రత్యేకత. ఇస్లాం మత విశ్వాసాల ప్రకారం బక్రీద్ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. త్యాగానికి ప్రత్యేకంగా ముస్లింలందరూ అల్లాహ్ అనే పండుగను బక్రీద్ పేరిట జరుపుకుంటారు. ముస్లింలందరూ తమ జీవితకాలంలో ఒక్కసారైనా హజ్ యాత్ర చేయాలని కోరుకుంటారు. ఇస్లాం మత విశ్వాసాల ప్రకారం జీవితకాలంలో ఒక్కసారి అయినా హజ్ యాత్ర చేయాలని నియమం ఉంది. అది కూడా కష్టపడి సంపాదించిన సొమ్ముతో ఎలాంటి స్వార్థపూరిత ఆలోచనలు లేకుండా చేయాలి. రాగద్వేషాలను వదిలేసి మానవతను వ్యాప్తి చెందాలన్నదే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశం. త్యాగానికి ప్రతీకగా భావించే బక్రీద్ పండుగను ముస్లిం సోదరులు జరుపుకున్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పాలిటెక్నిక్ కళాశాల ఎదురుగా ఉచిత మంచినీటి పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిన టింపర్ డిపో భాష వారి జ్ఞాపకార్థం బక్రీద్ పండుగ పర్వదినాన ప్రార్థన గావించుకొని వచ్చు వారికి ఉచిత మంచినీటి కార్యక్రమాన్ని చేపట్టారు. Telugu Desam party minority Telugu Desam party Proddatur town minority కార్యనిర్వాహక కార్యదర్శి ఖదీర్ వారు మాట్లాడుతూ, టింపర్ డిపో భాష వారి జ్ఞాపకార్థం మంచినీటి కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరంగా ఉందని, పాదాచారులకు ప్రార్థన గావించి వచ్చిన వారికి దాహార్తిని తీర్చినందుకు చాలా సంతోషకరంగా ఉందని వారు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో ముస్తాఫా, గౌస్పీర్, షఫీ, గౌస్, తెలుగుదేశం మైనార్టీ టౌన్ కార్యదర్శి గఫాల్ గఫార్, తెలుగుదేశం పార్టీ మైనార్టీ టౌన్ కార్యదర్శి గఫార్, తెలుగుదేశం పార్టీ మైనార్టీ టౌన్ కార్యనిర్వాహక కార్యదర్శి కదీర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
అస్సలాము అలైకుం. అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ముస్లిం సోదరులకు అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు మేము మన పెద్దయిన గారి ఆధ్వర్యంలో మరియు డిపో టింబర్ డిపో భాషా గారి ఆధ్వర్యంలో మంచినీటి సదుపాయము చేసినాము. ఈ వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈరోజు మేము నీటి సరఫరా చేస్తున్నాము. అందరూ మా మిత్రులు అందరూ వాళ్ళ జ్ఞాపకార్థంతో ఉన్నాము. అందరికీ హిందూ సోదరులకు, ముస్లిం సోదరులకు మరొకసారి బక్రీద్ శుభాకాంక్షలు. ముబారక్.
ఉదయగిరి శివరాం. ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.